విశాఖ జిల్లా పెందుర్తి మండలం చినముషిడివాడ సమీపంలో ఉన్న రైల్వే విహార్ కాలనీలో ఉడా రెసిడెన్సీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు విన్నకోట రాము పాల్గొని సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రాము, పి గోవిందరావు మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ దేశానికి చేసిన సేవలు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రతినిధులు పాత్రుడు కృష్ణారావు, లక్ష్మణరావు, సుబ్రహ్మణ్యం, రవితేజ, మూర్తి, సత్యనారాయణ, ఆరిపాక సత్యనారాయణలు పాల్గొన్నారు.
జయంతి అలాగే వర్ధంతి వేడుకలు గోవిందరావు గారు ఆధ్వర్యంలో మరి చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఈరోజు రైల్వే విహార్లో నేతాజీ జనవరి 23, 1897లో అతను జన్మించారు. అతను ఒరిస్సాలోని కటక్ పట్టణంలో జన్మించారు. అతని తండ్రి గారు జానకి దాస్ బోస్ గారు, అలాగే తల్లి గారు ప్రభావతి. ధనికమైన కుటుంబంలో జన్మించిన కూడా అతను దేశభక్తితోటే స్వతంత్రం రావాలనే ఉద్యమాన్ని నడుం కట్టి ప్రారంభించారు. గాంధీజీ నాయకులైతే.